ప్రారంభోత్సవం.
మసీద్ దగ్గర ప్రారంభ పూజా కార్యక్రమం రంజాన్కి వెళ్ళినప్పుడు ఉపన్యాసాలు ఇవ్వట్లా?
హ్మ్.
మీ అందరికి మేమే చేసాం, మేము వచ్చాక మేము ముస్లింలకి ఈ న్యాయం చేసాం, క్రిస్టియన్కి క్రిస్మస్కి వెళ్ళి మేము వచ్చాక క్రైస్తవులకి ఈ బెనిఫిట్స్ పొందాము ఇచ్చామని చెప్పట్లేదా?
అదే. హ్మ్.
అట్లాంటిది ఏం చెప్పలేదు ఇతను.
అవును.
పూర్తిగా ఏ ఒక్కళ్ళ ఉపన్యాసంలో కూడా రాజకీయం లేదు.
హ్మ్.
ఏమన్నారు అది కూడా మోడీ కానీ, మోహన్జీ భగవత్ కానీ, యోగి ఆదిత్యనాథ్ కానీ అందరూ చెప్పింది ఏంటి?
హ్మ్. యోగి ఆదిత్యనాథ్. అవును.
రామరాజ్యం పునర్వైభవం వస్తుంది దేశానికి, దేశం విశ్వగురు అవుతుంది,
హ్మ్. హ్మ్.
బాధ్యతాయుతమైన సమాజం మనది.
హ్మ్.
రెండవది రాముడి పాలనలోని ఆదర్శాన్ని మనం తీసుకుందాం.
ఓకే. హ్మ్.
ఇదే రూట్లో ఉపన్యాసం సాగింది. కానీ ఎక్కడా రాజకీయంగా ఈ భారతీయ జనతా పార్టీ కాబట్టినే చేయగలిగింది, మేము కాబట్టినే చేశాం కాబట్టి మీరు మాకు ఓటేయండి అని కూడా రాలే.
ఆ! చెప్పలేదు. అవును. అవును.
రాజకీయ ప్రయోజనం అంటారా? ఖచ్చితంగా జనాలు ఆలోచిస్తారు.
అవును. అవును.
కానీ దాన్ని బేస్ చేసుకుని అక్కడైతే ఎక్కడా కూడా పొలిటికల్ ముద్రని తీసుకురా.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళని పిలిస్తే రామన్నారు, సోనియాని, తర్వాత ఆయన పేరేంటి మల్లికార్జున్ ఖర్గేని, అధీర్ రంజన్ చౌదరిని పిలిస్తే మేము రామన్నారు, మమతా బెనర్జీని పిలిచారు, అందరినీ పిలిచారు, పిలిస్తే వీళ్ళు రామన్నారు ప్రతిపక్షం.
హ్మ్. హ్మ్. అవును. పిలిచారు గదా! హ్మ్. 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 హ్మ్.
అది వాళ్ళు చేసిన చారిత్రక తప్పిదం అవుతుంది.
అంటే అంటే వాళ్ళు రాజకీయ కోణంలోనే చూసారు ఈ కార్యక్రమాన్ని.
మేబీ అంటే ఒక్కటి వాళ్ళ దృష్టిలో రాజకీయ కోణం ఏంటి అంటే బీజేపీ బలపడుతుందని కాదు, వీళ్ళు.
ఒక హ్మ్.